కమ్మటి నోరూరించే గుత్తి వంకాయ మసాలా కూర కోసం హాఫ్ కేజీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు తీసుకోవాలి. అలాగే 4 టమాటాలు, 3 పచ్చిమిర్చి వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. 3 మీడియం సైజు ఉల్లిపాయలని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం పల్లీలు వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ కోసం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ, 2 ఇంచుల అల్లం ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ధనియాలు గుప్పెడు తీసుకుని వేసుకోవాలి. ఎక్స్ట్రా స్పైసెస్ ఏమీ అవసరం లేదు, ధనియాలు ఫ్లేవరే సరిపోతుంది. టేస్టీగా సూపర్గా ఉంటుంది కర్రీ. కచ్చపచ్చగా మిక్సీ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మసాలాలోకి ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వంకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా 4 పార్ట్స్గా కట్ చేసుకుని ప్రిపేర్ చేసుకున్న మసాలాని వంకాయలోకి స్టఫింగ్ చేయాలి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన వంకాయలు మొత్తంలోకి మసాలాని స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకున్న వంకాయలు మొత్తం హీట్ అయిన ఆయిల్లో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. Flame low to medium adjust చేసుకుంటూ ఈవెన్గా కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ వంకాయల్ని టర్న్ చేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మొత్తం ఇలా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేయాలి.
గుప్పుడు వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేయాలి. ఫస్ట్ వేసిన ఆయిల్ సరిపోతే ఓకే, సరిపోకపోతే ఈ టైంలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా మొత్తాన్ని ఇలా కలుపుతూ ఈవెన్గా కుక్ అయ్యేలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాల్లో కొన్ని ముక్కలు వేసుకోవాలి. కొన్ని ముక్కలు మిక్సీ చేసి పేస్ట్ లాగా వేసుకోవాలి గ్రేవీ కోసం. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon కారం యాడ్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేయాలి. వంకాయలు ఈవెన్గా స్ప్రెడ్ చేసి 2 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఆయిల్ ఇలా సెపరేట్ అవుతుంది. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కమ్మటి నోరురించే గుత్తి వంకాయ మసాలా కూర రెడీ అండి. చపాతీలోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Subscribe for more videos. Thank you for watching.